ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభువు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై రెండు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు అని వారితో చెప్పెను. వ్యాఖ్యానాంశం: లోకానికి ఆనందం. మొదటి భాగం భయపడవద్దు. వ్యాఖ్యానాంశం: లోకానికి ఆనందం. మొదటి భాగం భయపడవద్దు. వ్యాఖ్యానం: బెత్లెహేం పురంలో ప్రభు అయిన యేసు జన్మించినప్పుడు ఆ పట్టణానికి బయట గొర్రెల కాపరులు ఆ రాత్రి తమ మందను కాచుకుంటున్నారు. ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి అని తొమ్మిదో వచనం చెబుతోంది. మన ప్రభువు పుట్టుక సమయంలో దేవదూతలు మనుషులు కనబడిన ప్రతిసారి ప్రజలు భయపడ్డారని గమనించడం ఆసక్తికరమైన విషయం. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై వచనంలో మరియా, మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై వచనంలో యోసేపు, లూకా సువార్త మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో జెకర్యా భయపడ్డారు. ఇప్పుడు కాపరులు దేవదూత వాళ్ళ ముందు నిలబడినప్పుడు మరింత భయపడ్డారు. పాపం లోకంలోకి ప్రకాశించే వరకు ఆదాము హవ్వలు ఎన్నడూ భయం ఎరగరు. యెహోవా ఆదాముని పిలిచినప్పుడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకుంటిని అని అన్నాడు. ఆదికాండం మూడవ అధ్యాయం పదవచనం. పాపము వలన కలిగిన మూడు సంగతులు ఇక్కడ మనం గమనించవచ్చు. అదేవిధంగా నేను భయపడి అనే మాటలో అపరాధ భావం, భయం దాగి ఉన్నాయి. అలాగే దిగంబరినిగా ఉంటిని అనే మాటల్లో సిగ్గు దాగి ఉన్నట్టు చూడగలం. అప్పటి నుంచి ఈ లోకం ఆ మూడు విషయాలతో ఇబ్బంది పడుతోంది. పరిశుద్ధుడైన దేవుని ముందు మనం దోషులంగా ఉన్నాం. ఎందుకంటే అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడు చెబుతోంది.
అయితే మన ప్రభువు పుట్టుక సమయంలో వినబడిన పదం భయపడవద్దు. ప్రజలందరికీ కలుగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను అని దేవదూతలు ఈ కాపరులకు ప్రకటించారు. దేవుని ప్రేమను ప్రదర్శించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును అని మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదిలో చదువుతాం. మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన మన ప్రభువగు యేసు శిలువ పైన మన దోషాన్ని, అవమానాన్ని భరించాడు. చూడండి, మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆయన మరణం ఆయన పుట్టుకను వివరిస్తోంది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.